అమ్మ జగన్మాత శ్రీ పద్మావతి దేవి జన్మదిన సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని స్థానిక ఎస్ఎస్కే సమాజ్ భవన్లో సంగారెడ్డి అమ్మ భగవాన్ సేవా సమితి ఆధ్వర్యంలో సామూహిక కల్ష పూజ, పరంజ్యోతి ఆహ్వానం మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మ జగన్మాత శ్రీ పద్మావతి దేవి జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో అమ్మ భగవాన్ సేవా సమితి సంగారెడ్డి సభ్యులు సత్యనారాయణ, అనిల్ కుమార్, కొండల్ రెడ్డి, మురళీధర్, మహేందర్, సిద్దయ్య, మల్లేశం, అరుణ, రజిత, మనిషాజీ, వైష్ణవి జీతో పాటు భక్తులు పాల్గొన్నారు.
భగవాన్ హరే హరే, జయ అమ్మ భగవాన్ హరే హరే.
ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవింద. మనం గణపతిని ఆవాహిస్తాం. చూపించి పాదయోపాద్యం సమర్పయామి, హస్తయోపాద్యం సమర్పయామి, శుద్ధాచమనం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, నమామి, యజ్ఞోపవేదం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గంధము పసుపు గణాధిపతయే నమః. ఇప్పుడు పుష్పాలు పుష్పయే పూజయామి. శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ భగవతి సమేత శ్రీ భగవతే నమః. ఓం సచిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ భగవతి సమేత పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మతే నమః.
శ్రీ
భగవతి సమేత శ్రీ భగవతే నమః.
శ్రీ యామి. మీ పూలు అక్షంతలు మీ కలశం వెనకాల పెట్టండి. ఓం పాదయోపాద్యం సమర్పయామి, హస్తయోపాద్యం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, శుద్ధోదకం సమర్పయామి. శ్రీ భగవతి సమేత శ్రీ భగవంతం నమామి. కలశం మీద వేయండి. అక్షితా సమర్పయామి. శ్రీ భగవతి సమేత శ్రీ భగవంతం నమామి. అక్షితాయని. ఇప్పుడు పుష్పయే పూజయామి. ఇప్పుడు అమ్మ భగవాన్ ఇద్దరి అష్టోత్తరనామాలు ఒకదాని వెనుక ఒకటి ఉంటాయి. అష్టోత్తరనామాలు చదువుతున్నప్పుడు మీరు ఓం శ్రీ ఐశ్వర్య ప్రియాయ లక్ష్మీ నమః, ఓం శ్రీ కుబేర పూజితాయ నమః, ఓం శ్రీ శక్త్యై నమః, ఓం శ్రీ మోక్షప్రదాయినే నమః, ఓం శ్రీ సిద్ధిప్రదాయినే నమః, వాసిన్యై నమః. ఓం శ్రీ హృదయవాసిన్యై నమః. ఓం శ్రీ భక్తి ప్రదాయిన్యై నమః. ఓం శ్రీ భగవద్పత్న్యై నమః. ఓం శ్రీ విశ్వ సంరక్షిణ్యై, ఓం శ్రీ ధరణి ప్రియాయై నమః. ఓం శ్రీ మనోజ్ఞానాయై నమః. ఓం శ్రీ జగత్పూజితాయై నమః. ఓం శ్రీ మహిమరూపిణ్యై నమః. ఓం శ్రీ మహోజ్వాలాయై నమః. ఓం శ్రీ భక్తితో పాడనా శరణని వేడనా భక్త పరాధి. వాళ్ళకి చాలా ప్రేమ, అనంతమైన ప్రేమ. అమ్మ వచ్చిన పిల్లలకి Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
అందరికీ ధన్యవాదాలు. జాబ్ చేస్తాను ఉత్తరప్రదేశ్లో. 3 ఇయర్స్ జాబ్ చేస్తాను. 3 ఇయర్స్ టాబ్లెట్స్ వాడినాను. టాబ్లెట్స్ కోసం హైదరాబాద్ వచ్చేవాడిని నేను. నెలలు ఎప్పుడో సో హైదరాబాద్కి వచ్చి ఇక్కడ చిక్కడపల్లిలో ఉంటాడు డాక్టర్, సైక్రాటిస్ట్, టాబ్లెట్ తీసుకొని వెళ్ళేవాడిని నేను. ఎందుకంటే నిద్ర పట్టేది కాదు నాకు. ఎందుకో నాకే అర్థం కాదు. జాబ్ ఉంది, అంత మంచిగా ఉంది, దానికి ఎవరు బయటపడేస్తారు? సైక్రాటిస్ట్ అంటాడు. సైక్రాటిస్ట్ ఏమంటే, బాబు నువ్వు జీవితాంతం వాడాలి టాబ్లెట్ అన్నాడు. ఎవరు చెప్పుకోవాలా బాధ? ఎవరు బయటపడేస్తారు? ఎవరు బయటపడలేరు. అది కేవలం దేవుడే చేయగలుగుతాడు. అయితే 2014 నాకు ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది ఓడిఎఫ్లో. అప్పుడు సంగారెడ్డి లేని క్వార్టర్స్లో ఉండేవాడిని. వచ్చిన తెల్లారి బ్యాగ్ పట్టుకొని సత్యలోకం వెళ్ళిపోయాను. ఒక్కసారి 10 రోజులు సేవ, ఒక్కరోజు 15 రోజులు సేవ, ఒకసారి హోమం చేస్తే ఏమైంది తెలుసా? లోపల మొత్తం క్లీన్ అయిపోయింది. ఇది క్లీనింగ్ ఓన్లీ దేవుడే చేయగలుగుతాడు. హాయిగా నిద్రపడ, అన్ని ట్యాబ్లెట్స్ అన్ని బంద్. అది కాదు, ఇంటర్నల్ ఎనర్జీ ఎంత పెరిగిందంటే నా క్లాస్లో పాఠం చెప్పడం వచ్చేది కాదు. అంటే 40 మినిట్స్ నిలబడి చెప్పాలి పాఠం, మనం చెప్పేవాడిని కాదు. నాకే తెలుసు, అది ఎవరికి తెలియదు, అది వేరే వాళ్ళు అర్థం చేసుకోలేరు. అమ్మ భగవాన్ దయతో అన్ని బయటపడ్డది. దాని తర్వాత ప్రమోషను, ఏ టాబ్లెట్ హ్యాపీగా. అదే కాదు, నేను ఇప్పుడు హోమాలు కూడా వెళ్తూ ఉంటా. మనకు ఆర్థికంగా మనం అంటే మన ప్లానింగ్ ఉండాలి, సెల్ఫ్ ప్లానింగ్. మనం నిజంగా మనము లైఫ్లో పైకి రావాలంటే అమ్మ భగవాన్ ఎన్నో ప్రోగ్రామ్స్ మీకు ఆన్లైన్ ఉన్నాయి, ఆఫ్లైన్ ఉన్నాయి. నేను చెప్పేది ఏంటంటే అద్భుతాలు అద్భుతాలు. కొత్త వాళ్ళకి ఈరోజు చెప్తాను నేను, మీరు ఒక్క కోరిక కోరుకొని చూడండి, దానికి మొక్కుబడి పెట్టాలి కంపల్సరీ, 100% అవుతుంది.
సో ఈ అవకాశం ఇచ్చిన పరంజ్యోతి అమ్మ భగవాన్కు అందరికీ కృతజ్ఞతలు.
యాక్చువల్లీ ఎలా అంటే నేను కూర్చోలేకపోతుండే, అండ్ విత్ బెల్ట్ నేను వితౌట్ బెల్ట్ నేను అసలు ఎక్కడ వెళ్ళకపోతుండే. అయితే అరుణాజీ గారు కాల్ చేశారు, ఆరోగ్య పూజ ఉంది ఇంట్లో రమ్మని. అయితే వెళ్ళాను. అక్కడ నాకు అమ్మ భగవాన్ ఫిజికల్గా నాకు సర్జరీ చేశారు. ఆ తర్వాత వితిన్ 6 మంత్స్లో నాకు మొత్తం క్యూర్ అయిపోయి నేను ఇప్పుడు వితౌట్ బెల్ట్ నేను ఇప్పుడు స్కూటీ కూడా డ్రైవ్ చేస్తున్నాను. ఇంకా ప్రతి ఒక్కటి పని కూడా నేను చేసుకోగలుగుతున్నాను. వాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడు నాతో నా పిల్లలతో ఉండాలని అదే అమ్మ భగవంతుని కోరిక. Thank you so much.
నేను చదివిన దానికి ఇక్కడ జాబ్ రావాలి అంటే అది చాలా 5 to 8 years experience అడుగుతున్నారు ఎక్కడైనా, అక్కడైనా ఇక్కడైనా అని చెప్పేసి నేను ఇక్కడనే వచ్చిన. ఏం చేయాలి ఏం చేయాలి అని చాలా వేరే జాబ్స్ వస్తున్నాయి కానీ నాకు కావాల్సిన శాలరీ అంతా లేదు, అంతా వేస్ట్ అయిపోతుంది అని ఇంకా ఫుల్ ప్రేయర్స్ చేసుకుంటూ మళ్ళీ రీసెంట్గా సత్యలోక సేవ కూడా వెళ్ళింది 11 డేస్. ఇంకా హోమాస్, మెయిన్గా నగర సంకీర్తన ఎవ్రీ సండే మార్చ్ 7th భగవాన్ బర్త్డే రోజు స్టార్ట్ చేసినామైతే ఈ లాస్ట్ ఇంకా it's going still counting అవుతూనే ఉంది. అదే మొక్కుబడి పెట్టుకున్నా. ఇంకా రీసెంట్గానే నాకు భగవాన్ చెప్పిన ఒక నాకు నచ్చిన మెడికల్ కోడింగ్ అని రీసెంట్గా ఒక కోర్స్ నేర్చుకుంటున్నా, which is very good, మంచి ఫ్యూచర్ ఉంది దానికి. ఇంకొక 1-2 మంత్స్లో కోర్స్ అయిపోతుంది. కోర్స్ అయిపోగానే ఇంకా దానికి మంచి ప్యాకేజెస్ ఉన్నాయి. నాకు ఎంత శాలరీ కావాలో, ఎంత మంచిగా వస్తుంది, ఇండియాలో అయినా అబ్రాడ్ అయినా ఎక్కడికి వెళ్ళినా కూడా దానికి శాలరీస్ నాకు కావాల్సినట్లు ఉంది. సో ఇదే నాకు రీసెంట్గా జరిగిన పెద్ద మిరాకిల్ అది. ఇలా భగవాన్ నాకు దారి చూపించిండు. ఈవెన్ దో అట్లా మాస్టర్స్ ఉన్నా కూడా ఇంకా కొన్ని థింగ్స్ వల్ల కొత్త కొత్తగా నేర్చుకొని దానికి తగ్గట్టు దారి చూపించి నేను ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నా ఆ కోర్స్ చేయడం వల్ల. Thank you. It's all because of Amma Bhagavan.
నమస్తే, అమ్మా భగవాన్ శరణం. ఈరోజు మేము ఇక్కడ ఈ ఎస్ఎస్కే సమాజ్ సంగారెడ్డిలో ఈ అమ్మ భగవాన్ సేవా సమితి నుంచి మేము ఏం చేసామంటే అమ్మ జన్మదిన వేడుకలు రంగరంగ వైభవంగా జరుపుకున్నాము. మేము ఏంటంటే సామూహిక కలశ పూజలు చేసాము సంగారెడ్డి లోపల, చిత్రపతి కాలనీ లోపల, ఇంకా చాలా కాలనీల భక్తులు ఎక్కడెక్కడ ఉన్నారో, సేవకులు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడ అంతటా సామూహిక కలశ పూజలు శ్రావణ మాసంలో చేస్తున్నాము, ఇంకా చేస్తున్నాము. మరి ప్రతి ఆదివారము 5:30కు ప్రతి వీధిలో మేము నగర సంకీర్తన సంగారెడ్డి అంతా అమ్మ భగవాన్ పాదుకలతో పల్లకి సేవలో చేస్తున్నాం. ఎందుకంటే సంగారెడ్డి మొత్తం పునీతం కావాలని చెప్పేసి అమ్మ భగవాన్ల దయతో మేము ఈ పల్లకి సేవ నగర సంకీర్తన చేస్తున్నాము. అలాగే ఈ జన్మదిన వేడుకల సందర్భంగా వస్త్రదానము, మొక్కలు నాటడము, శ్రమదానము, ఇంకా అన్నదానము, విద్యాదానము, వైద్యదానము, శ్రీమంతాలు ఇవన్నీ కూడా మేము చేస్తున్నాము. ఇంకా ముందు కూడా ఈ నెలంతా చేస్తాము. కాబట్టి ఈ జన్మదిన వేడుకలు, సప్తదానాలు ఈ శ్రావణ మాసంలో బాగా మేము చేసి మేము పుణ్యాన్ని సంపాదించుకొని ప్రజలకందరికీ మానవ సేవే మాధవ సేవ అని చెప్పేసి ఈ సేవ, ఈ సప్త సేవల లోపల మేమందరం సేవకులం, భక్తులము పాల్గొంటున్నాము. అలాగే ఈరోజు జన్మదినము సందర్భంగా అమ్మ భగవాన్ చెప్పారు ఏంటంటే, ఈ జన్మదినం రోజు మా భక్తులకందరికీ ప్రజలకందరికీ అనంతమైన అనుగ్రహం వస్తుందని ఇస్తున్నామని చెప్పారు. అలాగే భగవాన్ గిట చెప్పారు ఏంటంటే, జన్మదినం రోజు మరి కళ్యాణం రోజు విపరీతమైన అనుగ్రహం భక్తులకు అందిస్తామని చెప్పేసి వారు పలికారు. ఆ విధంగా మేము ఈరోజు ఈ సామూహిక కలశ పూజలు ఈరోజు జరుపుకున్నాము, జన్మదిన వేడుకలు జరుపుకున్నాము. మరి ఆనంద పరవశాలతో భక్తులందరూ ఈ భజన ఉత్సవాలతో మరి పాటలతో ముగ్ధులైపోయి ముక్తకంఠంతో ఆనందాన్ని పొందారు. మరి ఈ జన్మదిన వేడుక సందర్భంగా మాకందరికీ అనుగ్రహం ఎంతో ఎంతో లభించింది. ఈ సంగారెడ్డి మొత్తం, జిల్లా మొత్తం పావనం అయిపోవాలి. అందరూ ఈ కలశ పూజలు ఎందుకు చేశాము అంటే పరంజ్యోతిని ఆహ్వానించాము. పరంజ్యోతి ప్రతి హృదయంలో జాగృతమైనందుకు ఈ రాబో విపత్తులలో, వస్తున్న విపత్తుల లోపల మేము రక్షించుకోవాలి, ప్రజలందరినీ రక్షించాలని చెప్పేసి ఈ పరంజ్యోతి ద్వారా అందరి హృదయాల్లో జాగృతమైంది. ఈ పరంజ్యోతి ఎవరి హృదయంలో జాగృతమవుతుందో వాళ్ళు ఈ వస్తున్న విపత్తుల నుంచి రక్షింపబడతారు. కేరళ వచ్చింది, అస్సాంలో వచ్చింది, బంగ్లాదేశ్లో వస్తుంది, మళ్ళీ ఉక్రెయిన్లో వచ్చినాయి, వస్తున్నాయి, ఇంకా నడుస్తున్నాయి. కరోనా వచ్చింది. విపత్తుల నుంచి ఈ అమ్మ భగవాన్ భక్తులు రక్షింపబడాలని మేము సామూహిక కలశాలు చేశాము. అలాగే ఈ జన్మదిన వేడుకలు జరుపుకున్నాము.